Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మల్లోజుల వేణుగోపాల్ అండ్ ఆశన్న వీళ్ళిద్దరు కూడా రీసెంట్ గా సరెండర్ అవ్వడం మనం చూసాం. అయితే ఇప్పుడు దీని పట్ల మావోయిస్ట్ పార్టీ ఒక లేఖ రిలీజ్ చేసింది. సో వీళ్ళిద్దరూ కూడా ఉద్యమ ద్రోహులు, వీళ్ళని చంపేయండి అని చెప్పేసి ప్రజలకైతే ఒక పిలుపునివ్వడం జరిగింది. మరి ఇప్పుడు వీళ్ళని చంపేస్తారా, మరి ఎవరు చంపేస్తారు అనే ఒక చర్చ కూడా బయట జరుగుతుంది. మరి దీనికి సంబంధించి మావోయిస్ట్ పార్టీ అంటే ఆ లేఖలో కంప్లీట్ గా ఏం చెప్పాలని ప్రయత్నించింది, మరి నిజంగా వీళ్ళు ఉద్యమ ద్రోహులేనా, మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
యా, మావోయిస్ట్ పార్టీ నుంచి ఒక సంచలనమైన లేఖ బయటకు వచ్చింది. దాదాపు మూడు పేజీల లెటర్ ఉంది, మొత్తం నేను చదివాను. సో ఇది ఇప్పుడు ఒక రకంగా సంచలనంగా మారింది. దీనిపైన రెండు రకాల భిన్నాభిప్రాయాలు, పరస్పర వ్యతిరేకమైన అభిప్రాయాలు బయటకు వస్తున్నాయి. అసలు ఆ లేఖలో ఏముంది, చంపేయాలని ఎందుకు పిలిపించింది మావోయిస్ట్ పార్టీ అనేది మనం చూద్దాం. యాక్చువల్గా ఏంటంటే మల్లోజుల వేణుగోపాల్ అండ్ తక్కల్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న అలియాస్ సంతోష్, వీళ్ళు సారీ సతీష్, సో వీళ్ళు సరెండర్ అయ్యారు. వరుసగా వన్ బై వన్ సరెండర్ అయ్యారు. వీళ్ళతో పాటు దాదాపు మూడు వందల మంది, ఎందుకంటే ఆయన అంతకుముందు ఆయన అరవై ఒక్క మంది సరెండర్ అయితే తర్వాత ఆసన్న అండ్ రణిత వీళ్ళ బ్యాచ్లు కలుపుకుంటే రెండు వందల ఎనిమిది, మొత్తం డెబ్బై ఐదు గంటల్లో మూడు వందల ముగ్గురు సరెండర్ అయిపోయారు.
ఓకే.
సో ఈ సరెండర్ అయిన పద్ధతి కూడా ఫస్ట్ టైం ఇంత ఇంత పెద్ద ఎత్తున ఆయుధాలని తీసుకెళ్ళి దాదాపు రెండు వందలకు పైన ఆయుధాలను తీసుకెళ్ళి వాళ్ళకి అప్పగించారు. సో ఈ ఇదేంటంటే ఈ దీనివల్ల ఏమైందంటే మొత్తం మావోయిస్ట్ పార్టీ సరెండర్ అయిపోయింది, ఆల్రెడీ కంప్లీట్గా మటాష్ అయిపోయింది. చాలా ఏరియాల్లో అసలు లేదు ఇంకా మావోయిస్టులు, కేవలం ఒక నార్త్ బస్తర్ ఏరియాలో కొంతవరకే ఉన్నారు. వాళ్ళని కూడా మేము తుదముట్టిస్తామని చెప్పి ఇటు అమిత్ షా ఇటు మోడీ కూడా ప్రకటించారు.
ఓకే.
అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కగా ఆపరేషన్ కగార్, ఆపరేషన్ కగార్ అంటే అర్థమైందంటే తుదము తుదముట్టిస్తాం అంతమని, ఆపరేషన్ ఎండ్ అని కగార్ అంటే హిందీలో. సో Operation Kagar అనే ఇది పెట్టారు.
Okay.
అప్పటి నుంచి అంటే ఇరవై నెలల్లో రెండు వేల ఐదు వందల మంది వరకు సరెండర్ అయ్యారు. తర్వాత రెండు వేల మంది వరకు అరెస్ట్ అయ్యారు. దాదాపు ఐదు వందల వరకు చనిపోయారు. అంటే ఓవరాల్గా ఇరవై నెలల్లో ఐదు మంది మావోయిస్టులు, ఐదు వేల మంది మావోయిస్టులు అంటే కోరు అనుకోవచ్చు. నాయకత్వం చాలా ఎక్కువ ఉన్నారు. సీసీ కమిటీ కూడా ఈ స్థాయిలో నష్టపోవడం ఎప్పుడు జరగలేదు చరిత్రలో. సో ఈ స్థాయిలో ఐదు వేల మంది వరకు ఇరవై ఈ ఇరవై నెలల్లో బయటికి రావడం, సరెండర్లు, అరెస్టులు, చనిపోవడం అన్నీ కలిపి ఐదు వేల మంది మావోయిస్టులు వెళ్ళారంటే మ్యాక్సిమం కోరు వెళ్ళిపోయినట్టే, ఇంకొన్నది చాలా తక్కువ ఉన్నట్టే మనకు అర్థమవుతుంది.
Okay.
నాకు తెలిసి సీసీ కమిటీలో ప్రస్తుతానికి గణపతిని పక్కన పెడితే ముగ్గురే కనిపిస్తున్నారు. జార్ఖండ్లో భాస్కర్ అంటారు ఆయన, వేరే పేర్లు కూడా ఉన్నాయి.
హ్మ్.
తర్వాత ఏమో తిప్పిరి తిరుపతి సిసి సెక్రటరీ, తర్వాత హిడ్మా, వీళ్ళు ముగ్గురే ప్రధానంగా మనకు కనబడుతున్నారు. ఇంకెవరినైనా పెట్టారేమో తెలియదు. సో అందువల్ల సీసీ కమిటీ కూడా ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది. ఇంకా ఈ ముఖ్యంగా హిడ్మా అండ్ దేవుజీ, దేవుజీనే తిప్పిరి తిరుపతిని దేవుజీ అని పిలుస్తారు. సో హిడ్మా దేవుజీ మాత్రమే యాక్టివ్గా ఉన్నారు. ఈవెన్ పిఎల్జీఏ కావచ్చు, అంటే పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సరెండర్ అయిపోయారు. సో అందువల్ల చాలా తక్కువ మంది మాత్రమే ఇప్పుడు ఉన్నారు. వాళ్ళని కూడా సరెండర్ అవ్వమని పిలిపిస్తున్నాం అని చెప్పారు. ఈవెన్ ఆసన్న ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు.
హ్మ్.
సో ఇంకా కూడా సరెండర్లు అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ఇది నేపథ్యం. ఈ నేపథ్యంలో మావోయిస్ట్ పార్టీ అఫీషియల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అభయ్ పేరుతో, అంటే ఎవరు సీసీ సెక్రటరీగా ఉన్న అధికార ప్రతినిధి అభయ్ పేరుతోనే ఇస్తుంటారు. అభయ్ అనే ఒక వ్యక్తి ఎవరు లేరు.
హ్మ్.
సో తిప్పిరి తిరుపతిని ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. తిప్పిరి తిరుపతి కానీ లేకపోతే హెడ్మా కలిసి ఇచ్చుండే అవకాశం ఉంది. ఏదైనా అభయ్ పేరుతో ఒక ప్రకటన వచ్చింది. ఆ ప్రకటనలో హెడ్డింగ్ మావోయిస్టులకి ఉండే లక్షణం ఏంటంటే టైటిల్లోనే మొత్తం చెప్పేస్తారు. పాంప్లెట్లో ఉన్న మ్యాటర్ అంతా టైటిల్లో చెప్పేయడం అనేది, టైటిల్ ఎప్పుడు పెద్దగా ఉంటుంది.
ఓకే.
మేము చాలాసార్లు మేము ఉన్నప్పుడు కూడా జోకులు కూడా వేసాము, టైటిల్ ఉంటే చాలు కదా ఇంకా మ్యాటర్ ఎందుకని, అంటే టైటిల్ అన్నది చెప్పేస్తారు.
హ్మ్.
అలాగే దీంట్లో కూడా క్లియర్గా ఏం చెప్పారంటే, ఆ టైటిల్ అంతా నేను చదవట్లేదు కానీ ఈ మల్లోజుల అండ్ వాళ్ళు ఏమంటే సోను అండ్ సతీష్ అన్నారు.
హ్మ్.
సోను అంటే మల్లోజుల వేణుగోపాల్ అండ్ సతీష్ అంటేమో ఆసన్న అలియాస్ తక్కలపల్లి వాసుదేవరావు. సో వీళ్ళిద్దరూ తగిన శిక్ష విధించాల్సిందిగా విప్లవ ప్రజలకు పిలుపునిస్తున్నాం అన్నారు. ఇక్కడ అనేక విషయాలు ఉన్నాయి. తగిన శిక్ష అంటే ఏంది? చంపేయమనే అర్థం.
హ్మ్.
తగిన అంటే ఏంటి? నువ్వు తగిన అంటే దేహశుద్ధి చేయండనో లేకపోతే వాళ్ళని పట్టుకొని అప్పగించండనో క్లియర్గా రాస్తారు. తగిన శిక్ష అని రాశారంటేనే అర్థం చంపేయమనే అనేది కనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే చాలామంది ఇలాగే హెచ్చరిస్తున్నారు బయట ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళకి తగిన శిక్ష ప్రజలే చెప్తారని.
అవును.
సో తగిన శిక్ష అంటే ఏంటి? క్లియర్గా చంపేయమని కనబడుతుంది. వాళ్ళిద్దరిని చంపేయండి అని ప్రజలకు పిలిపిస్తున్నారు. రెండవది, ఇక్కడ ప్రజలంటే ఎవరు? మేము పార్టీలో ఉన్నప్పుడే జోకులు వేసుకునే వాళ్ళం. ప్రజలంటే ఒక్కొక్కసారి మనమే, ఒక్కొక్కసారి మనం కాని వాళ్ళు ప్రజలు. అంటే ప్రజలు అమాయకులు అన్నప్పుడు మనం కాదు, వేరే వాళ్ళు.
హ్మ్.
ప్రజలే శిక్షిస్తారంటే మనమే శిక్షిస్తాం. ప్రజలే ఖతం చేశారు అని పాంప్లెట్ వస్తుంది. ప్రజలు ఖతం చేయరు, దళాలే చంపుతారు వాళ్ళు.
హ్మ్.
కానీ రాసేటప్పుడు ఎలా ఉంటుంది? ఆ దుష్టుడికి ప్రజలే తగిన శిక్ష విధించారు, ప్రజలే ఖతం చేశారు అని వస్తుంది. అంటే అర్థం ఏంటి? వీళ్ళే చంపి ప్రజలు అంటారు. సో ప్రజలంటే ఒక్కోసారి మేమే, ప్రజలంటే ఒక్కోసారి నువ్వే అన్న ధోరణి ప్రజ ఈ మావోయిస్టుల్లో ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇప్పుడు ప్రజలకు పిలిపిస్తున్నాం అంటే అర్థమేమి? ప్రజలు ఎందుకు వాళ్ళని చంపుతారు? ప్రజలు చంపేట్టుకుంటే మూడు వందల మంది ఎందుకు సరెండర్ అయ్యారు? మూడు వందల మంది ఎంత ఏరియాలో పనిచేస్తుంటారు? వాళ్ళందరూ ప్రజలే, ప్రజల్లోనే కదా పనిచేస్తున్నారు. మరి ప్రజల్లో పనిచేస్తున్న మూడు వందల మంది సరెండర్ అయ్యారంటే ఆ ప్రజల్లో వ్యతిరేకత ఉంటే వాళ్ళు సరెండర్ కాగలిగి బతకగలరా? కాబట్టి ఏంటంటే క్లియర్గా ప్రజలే శిక్షిస్తారని, శిక్షించమనే అర్థం ఏమంటే మేమే చంపుతాం అన్నట్టుగా, మేమే తగిన శిక్ష విధిస్తాం అన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
మేమే అంటే ఎవరు? ఇప్పుడున్న మావోయిస్ట్ లీడర్స్ వాళ్ళు. తగిన శిక్ష అంటే ఏంటి? చంపడం అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో దీని పట్ల ఇప్పుడు ఇక్కడున్న ఆల్రెడీ మల్లోజుల ఆసన్న సరెండర్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు, వాళ్ళని ద్రోహులుగా మాట్లాడుతున్న చాలామంది సింపథైజర్సు, వీళ్ళకి ఆనందంగా ఉంది ఈ ప్రకటన. మేము అనుకున్నట్టుగానే ఇచ్చారు మావోయిస్టులు, కరెక్ట్గా వీళ్ళని చంపేస్తారు అన్న ఆనందం వీళ్ళకి కనబడుతుంది. రెండవది, అసలు ఇదేంది ఫ్యాసిజం? మనం ఒక పక్క బీజేపీని ఇట్లాగే వ్యతిరేకిస్తుంటే, అంటే నిన్ను విభేదించి లేకపోతే అక్కడ ఉంటే చంపేస్తారు, పోలీసులు చంపేస్తారని భయపడి కదా వాళ్ళు సరెండర్ అయ్యారు. ప్రాణాలు పోతాయి, ఎలాగూ ప్రాణాలు పోతాయి, ప్రాణాలు ముందు కాపాడుకొని మనం ఏమన్నా లీగల్గా కుదిరితే పనిచేద్దామని కదా వాళ్ళు బయటకు వస్తున్నారు. బయటికి రావడానికి వేరే మార్గం లేదు, సరెండర్ అవ్వాలా. సరెండర్ అవ్వాలంటే గవర్నమెంట్ పెట్టే కండిషన్లకు ఒప్పుకోవాలి. గవర్నమెంట్ ఆయుధాలు లేకుండా సరెండర్ అవ్వడానికి ఒప్పుకోవట్లేదు. ఆయుధాలతో సరెండర్ అవుతేనే సరెండర్ అవుతాం, అయ్యిస్తాం, మిమ్మల్ని సరెండర్ చేయిస్తాం, లేకపోతే మిమ్మల్ని చంపేస్తామని డిమాండ్ పెట్టినప్పుడు ఆయుధాలతో సరెండర్ అవ్వాలని పరిస్థితి వాళ్ళకి ఏర్పడింది.
ఓకే.
సో అది నేరం ఎలా అవుతుంది? దానికి మరణశిక్ష వేసేస్తారా మీరు? అంటే మీరు ఇంత దుర్మార్గమా? మీతో మీకు మీ ఉద్యమం నుంచి బయటకు వస్తే వాళ్ళకి మరణశిక్షేనా? ఇట్లా అన్నప్పుడు ఎవడు మీ ఉద్యమంలో చేరతాడు? సో ఇదెక్కడ ఫ్యాసిజం అని తీవ్ర విమర్శలు చాలామంది మా ఈ ఈ ప్రకటన మీద చేస్తున్నారు. సో అందులో వాస్తవం కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా నీతో ఏదో ఒక విభేదంతో బయటకు వస్తే వాడిని చంపేస్తా ఉంటే ఆయుధాలు సరెండర్ అంటే ఆయుధాలు సరెండర్ కాకుండా ప్రభుత్వం చేయించుకోవట్లేదు. అంటే ఇప్పుడు మావోయిస్టుల ముందున్న కర్తవ్యం ఏంటి? ఎవరైనా పోరాడాలంటే చనిపోయే పరిస్థితి ఉంది. సో పోరాడ పోరాటం చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఐదు వందల మీటర్లకి ఒక క్యాంపులు ఉన్నాయి కొన్ని చోట్ల, అక్కడ తిరగడమే కష్టంగా ఉందని చాలామంది రాస్తున్నారు అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు. అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు మావోయిస్ట్ పార్టీ పోరాడే పరిస్థితి లేదు. లేనప్పుడు వాళ్ళకున్న మార్గం ఏంటి? బయటికి వచ్చి సరెండర్ అవ్వడం. సరెండర్ అవ్వాలంటే మార్గం ఏంటి? సరెండర్ కాకుండా బయటికి రాలేరు. నేను ఎగ్జాంపుల్స్ కూడా చెప్తున్నా, నా సొంత ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నా. నా సెల్లో జైల్లో ఒక అబ్బాయి సరెండర్ కాకుండా బయటకు వచ్చాడు, అతను అరెస్ట్ అయ్యాడు, జైలుకి వచ్చాడు. జైల్లో ఉండి బయటికి వెళ్ళాడు. మళ్ళీ నేనే బెయిల్ ఇచ్చి పంపించాను, వేరే వాళ్ళ ద్వారా బెయిల్ ఇప్పించి పంపిస్తే నెల లోపల చంపేస్తారు అతన్ని. అంటే సరెండర్ అయితేనే వాడికి పోలీసులు చంపకుండా ఉంటారు తప్ప సరెండర్ కాకుండా ఉంటే అతన్ని పోలీసులు ఎప్పుడైనా చంపే అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి సరెండర్ అవ్వాలి, వేరే మార్గం లేదు. సరెండర్ అయినప్పుడు గవర్నమెంట్ పెట్టిన కండిషన్లకు ఒప్పుకోవాలి. అప్పటికి వీళ్ళు చాలా డిమాండ్లు వీళ్ళు కూడా పెట్టారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డిఆర్జీలో మేము చేరమని చెప్పారు. డిఆర్జీ అంటే డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్స్ అని ఒక పోలీస్ ఫోర్స్ ఉంటుంది, యాంటీ నక్సలైట్ ఫోర్స్. దాంట్లో చేరితేనే మిమ్మల్ని సరెండర్ చేయిస్తామంటే మేము దానికి ఒప్పుకోం, మేము చేరమని చెప్పారు.
ఉమ్.
కానీ కొన్ని కండిషన్లకి ఒప్పుకోకపోతే, అసలు ఆయుధాలు లేకపోతే మేము సరెండర్కి ఒప్పుకోమని గవర్నమెంట్ అంటున్నప్పుడు వాళ్ళ ముందే మార్గం ఒకటే ఉంటుంది, చచ్చిపోవడం.
ఓకే.
తెలిసి కూడా ఎందుకు చచ్చిపోవాలి? సో ఇప్పుడు మనం అక్కడ సరెండర్ అయిన పిల్లల్ని చూసాం ఆ బస్సులో.
ఉమ్.
వాళ్ళందరూ ఆ పిల్లల్ని చూస్తే జాలేస్తుంది, పిడికిడి కండలేదు ఎవరి దగ్గర, వాళ్ళకి ఏం నాలెడ్జ్ ఉందనేది కూడా మనకు తెలియదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఆసన్న ఇంటర్వ్యూ గంట పదమూడు నిమిషాలు ఉంది. ఆసన్న ఇలా కూర్చున్నాడు, విలేకరి ఇలా కూర్చున్నాడు, వెనకాల నూట ఇరవై మంది పిల్లలు కూర్చున్నారు మావోయిస్టులు.
ఉమ్.
వాళ్ళు ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ కూర్చొనే పరిస్థితి లేదంటే అర్థం ఏంటి? వాళ్ళకి ఎవరికి కూడా సైద్ధాంతిక జ్ఞానం, మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన విషయాలను చెప్పే నాలెడ్జి లేదని మనకు అర్థమవుతుంది క్లియర్గా. ఉంటే ఈయనతో పాటు వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసేవారుగా.
ఉమ్.
సో అంటే అర్థమేంటి క్లియర్గా వీళ్ళు కూడా అదే రాశారు, వీళ్ళ మోసపోయి వీళ్ళ వెనక్కి వెళ్ళారని రాశారు. అంటే మోసపోయి వీళ్ళ వెనక్కి వెళ్ళారంటే వాళ్ళకి సైద్ధాంతిక జ్ఞానం ఇవ్వడంలో మావోయిస్ట్ పార్టీ ఫెయిల్ అయింది. అదే వాస్తవం కూడా. ఎందుకంటే ట్రైబల్స్లో ఒక ఆయన చౌదరి అని ఒక B B C journalist let us call him అని బుక్ రాశాడు లాంగ్ బ్యాక్ టూ థౌజండ్ ట్వెల్వ్లో.
ఉమ్.
ఆయన అందులో రాసింది ఏంటంటే, ఆయన ఏడేళ్ళు రీసెర్చ్ చేసి రాశాడు దీని మీద. నైన్త్ క్లాసు తర్వాత ఎవరు కూడా ట్రైబల్స్ అంటే టెన్త్ చదివిన ట్రైబల్ ఒక్కడు కూడా మావోయిస్ట్ పార్టీలో చేరట్లేదు, నైన్త్ లోపలే ఉన్నారు.
ఉమ్.
మావోయిస్ట్లో హయ్యెస్ట్, మావోయిస్ట్లో ఉండే ట్రైబల్స్లో హయ్యెస్ట్ ఎడ్యుకేటెడ్ ఎంత అంటే నైన్త్ క్లాస్. సో ట్రైబల్ దీంట్లో నైన్త్ క్లాస్ చదివిన అబ్బాయికి ఏం జ్ఞానం ఉంటుంది? సో అందుకని వీళ్ళే ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. వీళ్ళేమి ఎడ్యుకేషన్ ఇవ్వగలరు ఆ పిల్లలకి? సైద్ధాంతిక విషయాలు ఏమి అర్థం కావు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ సమస్యల మీద మాత్రమే పనిచేయగలుగుతున్నారు తప్ప మా మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానాన్ని అర్థం చేసుకునే పరిస్థితి లేదు.
ఉమ్.
ఈవెన్ హిడ్మా లాంటి వాళ్ళకే లేదని చెప్తున్నారు. ఇంకో పక్క హిడ్మా కూతురు కూడా సరెండర్ అయింది ఈ ఇయర్ ఫిబ్రవరిలో. అంటే స్వ స్వయంగా హిడ్మా కూతురు సరెండర్ అవ్వచ్చు, ఇంకొకరు సరెండర్ కాకూడదా అన్న విమర్శలు కూడా ఈ మావోయిస్ట్ పార్టీ లేఖ మీద వస్తున్నాయి.
ఓకే.
ఏదేమైనా మావోయిస్ట్ పార్టీ అయితే కష్ట వాళ్ళ డిప్ర డిస్పరేషన్ కూడా అర్థమవుతుంది. అంటే ఇలా సరెండర్ అయిపోతే మా పరిస్థితి ఏంది అన్న ఒక ఆందోళన కూడా వాళ్ళకు ఉంది. అందుకని కూడా పిలిపిస్తున్నారు. అంటే ఇప్పుడు ఎట్లయిపోయిందంటే మావోయిస్ట్ నాయకులకి సరెండర్ అయితే వీళ్ళు సరెండర్ అయితేమో మావోయిస్టులు చంపేస్తారు, సరెండర్ అవ్వకపోతేమో